నా పేరు బొడిగ సైదులు, అది గుండ్రాంపల్లి విలేజ్. ఈ గుండ్రాంపల్లి గ్రామంలో నైజాం కాలంలో ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం చాలా బలంగా జరిగింది. అప్పుడు ఈ యొక్క నైజాం యొక్క రాజు అనుచరులు ఇక్కడ సైదుల్ మొగ్గులు అనే అతని ఇక్కడ అతని అరాచకాలు చాలా విపరీతంగా ఉండి ఎంతోమంది పేద రైతులు అయితే మహిళలను కూడా అడ్డగోలుగా హింసించి వాళ్ళ యొక్క వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టినాడు. ఈ సాయుధ పోరాటానికి కేంద్ర బిందువుగా గుండ్రాంపల్లి మారింది. అప్పుడు ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ సాయుధ పోరాటాన్ని చాలా బలంగా తీర్చిదిద్ది ఎంతో పెద్ద ఉద్యమం చేసినారు. వాళ్ళ యొక్క స్ఫూర్తి బలమే, వాళ్ళ యొక్క విజయంతో ఇక్కడ ఈ గుండ్రాంపల్లిలో ఇక్కడున్న నైజాం నవాబు అనుచరులని తరిమి కొట్టడం జరిగినది. ముఖ్యంగా ఈ గుండ్రాంపల్లి గ్రామంలో నాడు తెలంగాణ సాయుధ పోరాట సమరంలో ఎంతోమంది ఉద్యమకారులు అయితేంది, ప్రజలు, స్త్రీలని కూడా బలైనారు. వాళ్ళ యొక్క బలిదానం ఈ గుండ్రాంపల్లి గ్రామంలో ఇక్కడ ఒక బావి ఉండేది. ఆ బావిలో చాలామందిని కూడా వేసి పూర్తి చేసిరారని పెద్దలు చెప్పేవాళ్ళు. వాళ్ళ యొక్క స్ఫూర్తితోటి వాళ్ళ యొక్క ఉద్యమ చరిత్రని ఎల్లకాలం గుర్తుంచుకునే విధంగా ఈ గ్రామంలో తెలంగాణ సాయుధ పోరాట మృతవీరుల స్మారక స్తూపాన్ని 1993లో నిర్మించడం జరిగినది. అది రోడ్ వైడింగ్లో పోవడం వల్ల మళ్ళా కూడా ఈ మొన్న 2014లో కూడా మళ్ళా పునర్నిర్మాణం చేసుకోవడం జరిగినది. ఈ సాయుధ పోరాటాన్ని ఇంతవరకు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ సంది ఈ తెలంగాణ సాయుధ పోరాటం చేసిన ఈ ఉద్యమకారులకు కూడా చాలా మందికి కూడా పింఛన్లు ఇవ్వకపోవడం, వాళ్ళని ఆదుకోకపోవడం కూడా చాలా ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యమని తెలియజేస్తున్నాను. ఈ గుండ్రాంపల్లిని కూడా ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది ఇక్కడ ఉన్న గుండ్రాంపల్లి చరిత్రను కూడా పాఠ్యపుస్తకాలలో చేర్చాలని కోరుతూ, అలానే ఈ సెప్టెంబర్ 15 కూడా ప్రభుత్వం అధికారికంగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
అప్పుడు 5 సంవత్సరాలు ఉన్నానండి, ఎక్కువ లేను. అయితే మేము ఈడనే మా ఇల్లు, ఈడ ఆడుకునేది. ఆడుకుంటే ఆయన తోపుంటూ వస్తా పోతా ఇట్లా నమస్తే పెడితేనే ఏమైనా పోయేది, లేకపోతే వచ్చి ఈ చెంప ఆ చెంప వాయించేది. విన్నారా? అదే ఆయన చూడగానే మేము లేచి ఒక్కటే ఉరుకుడు ఉరికేది పిల్లలు. కానీ ఇక మిగిలినవి నాకు ఇక ఊరు బయటికి వెళ్ళలేదు, మేము చూడలేదు. కానీ చెప్పాలి, ఎన్నో కమస్తమైన 350 మందిని మసీద్ కాడ ఒక బావి ఉంటే ఆ బావి కాడ కొట్టి చంపి ఆ బొందలేసి తగలబెట్టి ఊరు ఊరు పోయి తీసుకొచ్చిండు. అసలు మొట్టమొదటి ఆయన వచ్చింది వర్ధమాన కోట నుంచి ఈడికొచ్చి ఎల్లారెడ్డి తానే జీతం ఉన్నాడు. ఇంకా ఆడికెళ్ళి ఈడికొచ్చి ఊళ్ళో అడ్డేసి పై ఎవ్వరిని మెసలనీయాలి, అందరినీ కొట్టి పారేసాడు.